నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ముదువర్తి గ్రామంలో ముస్లిం మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రత్యేక ప్రార్థనలు చేసి ముస్లిం సోదరులు, మండల నాయకులు, టీడీపీ నేత రఫీతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు.
హాయ్ ప్రియమైన అల్లాహ్, ఇటువంటి సేవ ప్రసాదించుగాక. యా అల్లాహ్, ఎంత గొప్ప స్థానానికి వెళ్ళినాక సరైన విధంగా యా అల్లాహ్ ప్రవక్త జీవితాలను యా అల్లాహ్ ధార్మిక రంజాన్ మాసపు యొక్క శుభాలని యా అల్లాహ్ ప్రత్యేకించి అలా సయ్యిదినా షఫీనా హబీబనా ఉస్మానా మౌలానా ముహమ్మద్. నేను పంపించాను. ఉండి రాలేకపోయారు, బాగలేక.
ఈ యొక్క ముస్లిమ్స్ ముఖ్యమైన ఘట్టం ఇఫ్తార్ విందుకి మా మేడం ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కూడా ఇఫ్తార్ విందు ఇవ్వటం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మేడం గారు రాలేదు కాబట్టి మనకి శ్రీధర్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గం ఈ 9 నెలల కాలంలో కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఎంతో సస్యశ్యామలంగా, అదేవిధంగా ప్రతి ఏరియా కూడా ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు ఈరోజు మనం కనుక గమనిస్తే ప్రతి దానికి కూడా ముస్లిమ్స్ అనే కాదు, అన్ని వర్గాల వాళ్ళకు కూడా ఈరోజు ఏంటంటే సహాయ సహకారాలు ఈరోజు అందిస్తూ ఉంది. అదేవిధంగా మాకు లాస్ట్ టైం బక్రీద్ పండుగ కూడా ఈరోజు ఇఫ్తార్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రజలకు కూడా, ప్రజలు డైరెక్ట్గా పోయినా కూడా ఏ వ్యక్తి ఎవరు పోయినా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధంగా సహాయం అనేది ఈరోజు అందుతూ ఉంది. ఈరోజు మన జిల్లాలోనే ఒక మంచి ఎమ్మెల్యేగా ఈరోజు గుర్తింపు తెచ్చుకోవడం మా యొక్క ప్రశాంత్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజలు ఇంకా మరింత శుభ సంతోషాలతో ఉంటారని చెప్పేసి, అదేవిధంగా వారి ఆశీర్వాదాలు కూడా ప్రజలకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మా ముస్లిం సమాజం అంతా కూడా ఆ వెన్నంటే ఉంటుందని చెప్పేసి మేమందరం కోరుకుంటూ, అదేవిధంగా మండల నాయకులు కానీ అదే జిల్లా రాష్ట్ర కార్యదర్శి వాళ్ళు కూడా ఈరోజు అందరూ రావడం కూడా శుభ సంతోషం. అదేవిధంగా ఈ యొక్క ఈ 5 సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు మంచిగా జరగాలని చెప్పేసి ఎమ్మెల్యే గారి అండదండలు కూడా మాకు అందరికి కూడా ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు ముదువర్తి గ్రామంలో ఇఫ్తార్ ఏర్పాటు చేయడం ఉంది. దానికి ముఖ్య అతిథులుగా మా విడవలూరు ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డి గారు మరియు పురంధర్ రెడ్డి గారు, సత్యంరెడ్డి, శ్రీహరి రెడ్డి గారు, అబూకర్ బాయి, వీళ్ళు పెద్దలందరూ వచ్చారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్య రీసెంట్గా నియోజకవర్గ స్థాయిలో ఉన్న మసీదులందరికీ వాటర్ కూలర్లు ఇచ్చి, నాకు తెలిసి నా 38 సంవత్సరాల్లో ఏ రాజకీయ నాయకుడు చేసింది ఏమీ లేదు. వాళ్ళు వచ్చి సేవాభావంతో ఉన్న ముస్లిమ్స్కి మసీదులకి ఈ టైంలో ఈ ఎండకు ఒక్కపొద్దులు ఉండే వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉందని చెప్పి వాటర్ కూలర్లు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ప్లస్ ఇట్లాగా ఈరోజు ఇఫ్తార్లకి వాళ్ళు సొంత డబ్బులతో ఇఫ్తార్లు ఏర్పాటు చేసి అందరికీ సహాయ సహకారాలు చాలా చేస్తున్నారు. ఇంకా కూడా చాలా చేసి ఇట్లాగా సేవాభావంతో ముందుకెళ్లాలని మా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు మా మేడం వేమిరెడ్డి ప్రశాంతి గారిని కోరుకుంటున్నాను.